పెట్టుకుంటున్నాం వెరీ గుడ్ ఈ రోజే లగ్నాలు పెట్టుకుంటున్నాం రెడీ అయ్యి రండి నువ్వేదో మాట్లాడాలన్నావు కదా ఇల్లు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఈ ఊరు దిష్టి పక్క ఊరు దిష్టి ఐనోల్ దిష్టి కానోల్ దిష్టి అందరి దిష్టి బాగా ఆలోచించుకో ముహూర్తం దగ్గర పడుతుంది కావాలంటే మా ఇద్దరు మేనగోళ్ళని చేసుకోవయ్యా ఇంతకంటే కన్సెషన్ డిస్కౌంట్ ఏ డిటర్జెంట్ కంపెనీ కూడా ఇవ్వదరా ఆలోచించుకో ఒక పిల్లని చేసుకుంటే ఇంకో పిల్ల ఫ్రీ పెళ్లి చేసుకోవడం ఇబ్బంది అయితే లేపి వెళ్ళిపోయా టికెట్ కూడా ఏర్పాటు చేస్తాం థింక్ అబౌట్ యు దిస్ ఛాన్స్ కమింగ్ నాట్ అగైన్ అగైన్ ఓకే ఎన్ని చెప్పినా అక్కడ రాయవా మనిషి అసలు నీకు మనసుందిరా నాకు మనసుందండి ప్రేమంటే తెలుసు ప్రేమించడమో తెలుసు ఏంట్రా పట్నం వెళ్ళి ఏం చేసేవారా నువ్వు ప్రేమించాను మావయ్య ఎవరురా మీ నాన్న పరిమాత్రం చెప్పరా లేదు మావయ్య నిజంగానే వేరే అమ్మాయిని ప్రేమించాను క్లోజ్ యోత్ మస్కిటోస్ ఆ నవరత్నాలతో ఎప్పుడు ఇలాగే ఎగతాళిగా మాట్లాడాలి సరేనా ఎగతాళి కాదమ్మా నిజంగానే ప్రేమించాను వాళ్ళని తర్వాత ఏడిపిద్దు గాని రాహుకాల వచ్చే టైం అయింది నూరా అమ్మా నా మాట నమ్ముతావా అమ్మా నీకు మాటలు నేర్పిందే నేనురా ఎందుకు నమ్మను తొందరగా వచ్చేసయే నీ మీదొట్టమ్మా నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నాన్నగారి మీద ఒట్టేసి చెప్తున్నానమ్మా మీ ఇద్దరు పాదాల మీద వట్టేసి చెప్తున్నాను నేను ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించానమ్మా ఏంటమ్మా ఇంకా నమ్మకం కలగడం లేదా మీరు నంబర్ అనే అమ్మాయిని కూడా తీసుకొచ్చానమ్మా కవిత నమస్తే నా పేరు కవితారెడ్డి నేను ప్రేమించుకున్నా నాన్నగారండి చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను నాన్నగారండి లేకపోతే చచ్చిపోతాను నాన్నగారండి నాన్నగారండి చచ్చిపోతాను తప్పు తప్పు చేస్తున్నావు ఈ వంశానికి మాయ మచ్చ తీసుకొస్తున్నావు ఏ నాన్నా నిన్ను పిలిపించాలే పట్టణం నుంచి నిన్ను పిలిపించి కృష్ణారావు మావయ్య గారి కూతురు మహాలక్ష్మితో నీకు పెళ్ళని అన్నానే నువ్వేమన్నావు నాన్న నీ ఇష్టం అలాగే చేసుకుంటానని చెప్పావే నువ్వు చెప్పిన తర్వాత ఊళ్ళో పెద్దలన్నని పిలిపించి మంచి ముహూర్తం పెట్టించి శుభలేఖలు అచ్చువహించానే అచ్చువహించిన తర్వాత ఊరందరికి పత్రికలు బజార్లో ఏదో మిఠాయి కొని తెచ్చి తిరిపించినట్టుగా ఈ అమ్మాయిని తీసుకొచ్చి నాన్న ఈ అమ్మాయిని నేను చేసుకుంటానని చెబుతున్నావే ఇంతకన్నా అన్యాయం ఎక్కడన్నా ఉందా నాన్న ఇప్పుడు మావయ్య గారి అమ్మాయి పరిస్థితి ఏమిటి ముహూర్తాలు పెట్టక ముందే నేను ఒక అమ్మాయిని ప్రేమించానని ముందే చెప్పి ఉంటే ఆ అమ్మాయి కులమో మతము చూడకుండా నీకిచ్చి పెళ్లి చేసేవాడిని నేను ఎప్పుడైనా నీ ఇష్టాన్ని కాదన్నానా చెప్పు మీరు చెప్పింది కరెక్టే నాన్నగారండి కానీ మహాలక్ష్మిని పెళ్లి చేసుకోమని మీరు నన్ను అడిగినప్పుడు నాకు ఇంకా ఈ ప్రేమ పుట్టలేదు నాన్నగారండి శ్రావణ మాసంలో పెళ్ళి అన్నప్పుడు కూడా నాకు ఈ ప్రేమ పుట్టలేదు నాన్నగారండి నేను హైదరాబాద్ లో మా ఫ్రెండ్స్ కి వెడ్డింగ్ కార్డ్స్ పంచేటప్పుడు కూడా నాకు ఈ ప్రేమ పుట్టలేదు మన మహాలక్ష్మికి జడగంటలు కొని రూమ్కి వెళ్తుంటే దారిలో ఈ కవిత పరిచయమై ప్రేమ పుట్టిందండి నేను పెళ్ళి కాడులు కూడా చూపించిండు మ్యారేజ్ ఫిక్స్ అయిందంటివి లవ్ అంటున్నావు తప్పు కదా అని ఫస్ట్లో చెప్పి చూసినా విన్లే నిన్ను చూసినాక ప్రేమ అంటే తెలిసిందని ప్రేమ గురించి ఏమేమో చెప్పిండు చాలా గొప్పగా చెప్పిండు అప్పటికి నేను అంటుండే ఏ చిన్న పిల్లోడు లెక్కున్నావు మతి తప్పినదా పాగల్గా లెక్క వేషాలు కడుతున్నావు అరేబో అని గదివినా విన విన్లే వింటబడిండు నువ్వు లేకుంటే బతకలేనన్నాడు నీ కోసం ఏమైనా చేస్తానని కాల్ నారు వేస్తే పంట పండుతుంది విత్తనం వేస్తే చెట్టు ములుస్తుంది కానీ ఏవి వేయకుండానే ప్రేమ పుడుతుంది అనుగారండి నాకు తెలియకుండానే ప్రేమ పుట్టింది ఇది తప్పా నాన్ గారండి నేను మిమ్మల్ని మోసం నిజం సార్ మంచోడు కాబట్టి నేను కూడా లెక్కని ప్రేమించడం మొదలెట్టినా తను లేకపోతే నేను బతుక మీరంతా దీవించుకుంటే మా ప్రేమ నిలబడద్దు మీరు మన్నించి మమ్మల్ని దీవించాలి మాట తప్పిన నా నిన్న నువ్వు చేసిన కొడుకునసన్నా ఇందులో నేను చేసిన మోసమే ఉందంకుల్ ఇంకా ఏం చెయ్యాలమ్మా వాడు ఆకలి తెలుసుకుని నేను అన్నం పెట్టానే గాని అమ్మా ఆకలిగా ఉందని ఏనాడు నోరు తెరిచి అడగని నా బిడ్డ చేత ఇన్ని మాటలు మాట్లాడించావంటే నువ్వు సామాన్యులు అలివి కావు ముందు బయటికి రాడు ఇంకా ఏంటి పో బయటికి వెళ్లకుండా అలా నిలబడి చూస్తావేంటి లేకపోతే శుభకార్యాలు జరగాల్సిన ఇంట్లో ఆ అశుభాలు జరుగుతాయి నాడు నడు బయటికి మర్యాదగా బయటికి వెళ్తావా లేకపోతే మెడబెట్టి తోసేమంటావా మాటలతో చెప్తే వినే రకం రాలేదు మెడబెట్టుకుని బయటికి పెద్దలకి పిన్నలకి ఆడోళ్ళకి మగోన్లకి అందరికీ పెడతాండ దండం ఇప్పటిదాకా హిస్టరీ చెప్పలే కవిత గదైతే మా సొంత బిడ్డ నా పేరు గన్నారెడ్డి ఇదైతే నా పెండ్లం ఏయ్

మీ పోరగాంతో మా పోరికి లగ్గం జరిపించి మీకు నచ్చకుంటే మీ పోరాగాని మంచిగా ఓయ్ సంజాయించుకోండి నా బిడ్డ ఏమైనా అయిందా డబుల్ మీ పోరగానికి కూడా అయితే మరవద్దు ఇంకా మూడు దినాలు నేను నా పెండ్లం నా ఫ్యామిలీ మొత్తం తినుడు తాగుడు ఈడనే పండడిది కూడా మీరైతే డిసైడ్ చేసుకోండి మీ పోరాగాన్ని మంచిగా సంధాయించుడా లేక మీ పోరగానికి మా పోరికి లగ్గం జరుపుడా నమస్తే వస్తాం ఇంకా ఏం మేటర్ చెప్పినాం కదా ఊరుకూరు వచ్చి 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 సాంబాగాడు ఎంత సాకిస్తాడు అనుకోలేదురా ఏమే నువ్వు ముగ్గుండే తింటావు మటన్ తినవా తిను అమ్ము ఆ తెక్కలో లోపలే ఉన్నాడన్నా రే లోపలికి వెళ్తే మళ్ళీ ఏదో పెంట పెడతాడు గాని మనం చూసి చూడట్టు బయలుదేరి వెళ్ళిపోదాం రేయ్ ఆ నవరత్నాలు వెళ్తున్నారు రమ్మ చెప్పు అలాగే ఆడి ఇంట్లో జాకె గారు మమ్మల్ని రమ్మంటన్నారు చెప్తాడు పిలుస్తారు సార్ మీరు రండాయ్ ఏంట భయపడతారండి వెళ్తాం రెస్పెక్ట్ గా మాట్లాడతాం మన గింటి మనకు ఉండదా ఏంటి రండి గుడి యానా ఏడు నవరత్నాలు అలా నా ఇంటి ముందుకెళ్తా అలా తొంగి చూసి అలా వెళ్ళిపోతున్నారు వెళ్ళడానికి లైన్ వేస్తున్నారా ఆవిడ మా తల్లి లాంటిది సార్ తల్లి లాంటిదా అవునండి అంటే నా పెళ్ళానికి నేను కాకుండా మిమ్మల్ని పుట్టించిన ముగుళ్ళు ఉన్నారా మా తల్లి కాదు సార్ బిడ్డలాంటి వీళ్ళందరూ మీ నాన్నలా వీళ్ళకి మీ అమ్మకి కరెక్ట్ ఉందా ఉందంటున్నారే సార్ నిజం చెప్తున్నాను తల్లి కాదు బిడ్డ కాదు మీరు ఇంట్లో లేరనుకుని ఉన్నారని వెళ్ళిపోదాం అనుకున్నాం పలకరించకుండానే వెళ్ళిపోతారా పలకరించకుండా ఎలా వెళ్ళిపోతాం సార్ వెళ్ళిపోతూ పలకరిద్దాం ఏమైనా పలకరిద్దామని సమస్య ఏమైనా పలకరిద్దాం అనుకున్నామండి ఏమైనా పలకరిస్తాం సార్ బాగున్నారా అని పలకరి బాగున్నారని ఓ ఐఎమ్ సారీ సార్ ఐఎమ్ సారీ సార్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్ సార్ సార్ ఆ ముందే చెప్పొచ్చు కదా సార్ క్షమించారు సార్ మనస్ఫూర్తిగా క్షమించారు సార్ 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 రత్నాలు గారు మనస్ఫూర్తి క్షమించాలి సార్ కాపీ తగిలిపోయి ఒక్కసారి ప్లీజ్ కప్పిస్తారు సార్ పర్లేదు కదా సార్ ప్రాబ్లం లేదు కదా మేనా బాగలేదుగా కదా ప్లీజ్ సార్ ఆ చెప్పండి ఏమని పలకరించారు బాగున్నారా అని పలకరించడానికి వచ్చాం అంతే నా కూతురు చచ్చిపోయి అన్నాళ్ళు అవుతుందండి ఈ మధ్యనే కదండి పాపం ఈ మధ్యనే నా కూతురు చచ్చిపోతే ఎలా బాగుంటానండి ఎలా బాగుంటాను సార్ ఎలా బాగుంటారు ఎలా బాగుంటాను అని తెలిసి కూడా బాగున్నారా అని ఎలా అడుగుతారా ఎలా అడుగుతారా ఎలా అడుగుతారా అలా అడగటం తప్ప కదా అండి నేచర్ మిస్టేక్ అప్పులన్నీ మా ఇంట్లో చేస్తారేట్రా మీరు ఎక్కడి నుంచో వచ్చి మా ఇంటికి వచ్చి నా ముందుకు వచ్చి నా కళ్ళ ముందు మిస్టేక్ ఆ మటన్ తర్వాత కానీ ముందు మా మాట వినండి సార్ చెప్పండి సార్ వాడు ఏమన్నాడు నీకేమర్థం అయిందో